Guntur జిల్లా tenali నియోజకవర్గం kollipara మండలం చింతలపాలెం గ్రామం ఎస్సీ ఎస్టీ కాలనీలో మురుగు డ్రైనేజీల కట్టుబడికి సంబంధించిన పనులను మొదలుపెట్టారు. కానీ అక్కడి ప్రజలు, ఆ కాలనీవాసులు అడ్డుకున్నారు. కారణం, నాసిరకం మెటీరియల్ వాడుతున్నారని, ఇది శాశ్వతంగా ఉండేటట్టు నిర్మాణానికి పనికిరావని ఆర్ఎస్ఎస్ నాయకులు కిషోర్ రెడ్డి పనిచేస్తున్న కాంట్రాక్టర్లతో, అధికారులతో మాట్లాడారు. ఏది ఏమైనా సంబంధిత పై అధికారులు వచ్చి దీనిని పరిష్కరించకపోతే ఈ గొడవ చిలికి చిలికి గాలివాన అయ్యేలా ఉంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించాలని మనవి.
ఎవరి మీద?
మేము చిన్నోళ్ళమే.
చెప్పండి.
నా స్థాయి
ఇప్పుడు అది కాదు, వీళ్ళ దగ్గర అందరి దగ్గర తీసుకునే ఓకే చేశారా?
చెప్పండి చెప్పండి. చెప్పు చెప్పు చెప్పు.
వీళ్ళు ఏమంటే ఇటు అడుగుతున్నారు మెయిన్ రోడ్డు కట్ట.
అన్నయ్య అటు అడిగినా ఇటు అడిగినా ఇది గొడవ పై దాకా వెళ్ళింది, కలెక్టర్ దాకా వెళ్ళింది కాబట్టి కలెక్టర్ గారు ఆర్డర్ ఇచ్చారు ఇది
ఒక అర్ధగంట ఆగు, మాట్లాడతాం.
ఏమని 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 మురికాల కట్టమనా?
చేయమని. ఏమని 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 చెప్పండి?
లేదు, దాంట్లో లేదు కదా, కచ్చా డ్రైన్స్ కట్టమని.
అవును మరి ఎలా లేదు? కచ్చా డ్రైన్ సార్, కచ్చా డ్రైన్స్ 2 సార్లు తీపిస్తే మూసుకున్నారు వాళ్ళు.
ఎవరు మరి ఇది మూసుకుంటారు, మళ్ళీ వదిలేసి వెళ్తారా?
ఎలా ఎలా వదిలేస్తారు?
మరి
ఎట్టాగండి, ఎలా వదిలేసుకుంటారు?
మరి అది మూసి వదిలేసినప్పుడు ఇది ఎందుకు వదిలే?
హలో.
ఏ లెక్క మూసినప్పుడు చూస్తాం మేము ఆ రోజు, అప్పుడు చూసుకుంటాం.
వెరీ గుడ్. ఎవరెవరు?
ఏం చేస్తారు?
మరి మూసినప్పుడు ఎప్పుడు చూసా?
ఎలా ఉంది గుడి?
ఇప్పుడు చూడలేదుగా,
బాగుందా?
మొన్న
ఇప్పుడు కట్టినప్పుడు రేపు
అమ్మవారి బొమ్మ ఫోటోలు కూడా
ఇప్పుడు
మాట్లాడినప్పుడు చూద్దాం అన్నయ్య.
పెట్టు నాకు.
పోయినసారి మూసినప్పుడు ఏం చేశారు?
మేమేం చేయలేముగా, ఈసారి మూసినప్పుడు చూస్తాం.
ఓకే.
నువ్వు మూసినప్పుడు ఏం చేస్తారు?
అసలే మేమేం చేయలేము, రేపు మూసినప్పుడు చూస్తామన్నాం అంతే.
మూసారుగా పోయినసారి అంటున్నా.
మూసినప్పుడు అప్పుడేం చేసుకోలేదుగా, ఈసారి చేసినప్పుడు చూద్దాం ఏం చేస్తాం చూసి.
అవును, ఏం చేశారు? పోయినసారి ఎందుకు ఆపారు మీరు? మీరు జనాన్ని డబ్బుల్ని ఊరకనే ఇచ్చేస్తున్నా ఉన్నారు.
జనం ఊరికి వచ్చి మేము తినేద్దామని.
మరి తింటున్నారు కాబట్టి మీరు వాళ్ళు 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 గొయ్యి పూడ్చినప్పుడు మీరు ఆ డబ్బులు పెట్టి కూలి డబ్బులు తీసుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళ మీద కేసు ఎందుకు బుక్ చేయాలి మీరు?
అందుకనే మేము లచ్చ లచ్చ మీ డబ్బులు వాడుతున్నారు. ఎవరి మీద?
వాళ్ళ మీద.
ఎవరి మీద? వాళ్ళు అందరు చూసారని చెప్పాను.
మా మీద. మీరు పని చేస్తున్నప్పుడు దాన్ని వాళ్ళు పాడు చేసినప్పుడు వాళ్ళ మీద కేసు ఎందుకు బుక్ చేయాలి మీరు? మీరు లోపాయికారికంగా ఏమన్నా డబ్బులు తీసుకున్నారా?
కేసు బుక్ చేయాల? అవును, మేము అందరి దగ్గర తీసుకున్నాం డబ్బులు.
డబ్బులా?
నువ్వు చూసావా?
మరి నువ్వే అంటున్నావుగా, మరి ఎందుకు వదిలేసా?
మేము వదిలేసా అప్పుడు మేము డబ్బులు తీసుకున్నప్పుడు నువ్వు చూసావా?
నువ్వు మరి దేనికి వదిలేసావు అన్నా?
అప్పుడు వదిలేసాంగా, ఇప్పుడు మంచి డ్రైనేజ్ కట్టిస్తున్నాం.
ఎవరు మంచిది?
కచ్చా డ్రైనేజ్ కాకుండా.
ఎవరు మంచిది?
ఇప్పుడు ఏమైంది మీకు? మంచి డ్రైనేజ్ కట్టిస్తున్నారుగా.
ఎవరు మంచిది? ఎవరు మంచిది? ఎవరు మంచిది?
డ్రైనేజ్ కావాలని మీరే అడిగింది.
ఎవరు అడగలా? అడగలా.
ఎవరు అవసరం ఉన్నోళ్ళు అడిగారు అన్నయ్య.
ఎవరు అడగలా?
నువ్వు అడగలేదు, అవసరం ఉన్నోళ్ళు అడిగారు, వాళ్ళు కట్టిస్తున్నాం మేము.
అడిగిన వాళ్ళకి పని చేసి పెట్టండి.
అడిగిన వాళ్ళకే చేపిస్తున్నా, నువ్వు అడగలేదు.
మెటీరియల్ చూశారు కదా,
మెటీరియల్ కరెక్ట్ అండి, తేడా ఏం లేదు, తేడా
ఇది వాయిస్ తీసుకోండి.
వాయిస్ నేను ఇవ్వకూడదు, నేను వర్క్ ఇన్స్పెక్టర్ను.
వర్క్ ఇన్స్పెక్టర్ గారు, మీరు మెటీరియల్ కరెక్ట్ అని ఎట్లా చెప్పగలుగుతారు?
నాకు 36 సంవత్సరాల డిపార్ట్మెంట్లో సర్వీస్ ఉంది.
క్వాలిటీ అని చెప్తున్నారు, వాయిస్ తీసుకో.
అది క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ.
క్వాలిటీ మెటీరియల్ వాడి కట్టమని చెప్తున్నా.
కరెక్ట్ కాదు.
కట్టద్దని ఎవరన్నారు?
కిషోర్ రెడ్డి గారు, ఆ రాళ్ళు ఏంటండి అసలు?
ఇది కొల్లిపర మండలం తూములూరు గ్రామంలో మురుగునీటి కాలువ నిర్మాణానికి సంబంధించి తోలిన కంకర అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కంకర ఇక్కడ మీరు చూసినట్టయితే ఎరుపు, తెలుపు, కొన్ని నలుపు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఇదేంటి ఫస్ట్‌ది?
ఇది ఎరుపు రంగు రాళ్ళు.
హ్మ్.
దీంట్లో ఎరుపు తెలుపు కలిపి మూడొంతుల్లో రెండు వంతులు ఇవే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నలుపు ఒక వంతు ఉంది.
హ్మ్. ఈ ఎరుపుకి, ఈ తెలుపు రాయికి, ఈ నల్ల రాయికి తేడాలేంటి?
ఈ నల్లరాయి అయితే పగలకుండా గట్టిగా ఆ కాలం ఎక్కువ కాలం నిలబడుతుంది. ఇది తెలుపు రాయి, ఇది పౌడర్ అయ్యే అవకాశం ఉంది, కానీ పటిష్టంగా ఉండదు, కాలువ పటిష్టంగా ఉండదు.
హ్మ్.
ఈ కాంట్రాక్టులు చేసేది కాంట్రాక్టులు పని మురుగు కాలువలు కాంట్రాక్టుల కోసమా, ప్రజాప్రతినిధులు వీటిని పట్టించుకోరా? అక్కడ చేసే పని గురించి వచ్చి వివరాలు ఎట్లా చేస్తున్నారు, ఎంతవరకు జరుగుతుంది ఏంటి అని ప్రజాప్రతినిధులు కూడా ఆరా తీయాలి. నేను ఒక సామాజిక కార్యకర్తగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ పని ఎట్లా జరుగుతుంది, ఈ కాలువ నిర్మాణం ఎంతవరకు జరుగుతుంది, ఎంత బడ్జెట్ పెట్టారు, మెటీరియల్ నాణ్యమైనది వాడుతున్నారా లేదా అనే విషయాన్ని ఇక్కడ వాకప్ చేశాను. చేసిన తర్వాత ఈ విషయం తెలిసింది. వెంటనే ఈ ఫోటోల్ని RWA AE గారికి పెట్టడం జరిగింది.
హ్మ్. ఏమన్నారు మీరు ఫోన్ ఏమైనా చేసారా?
ఆయన వాట్సాప్లో ఓకే అని చెప్పారు. నేను సెక్రటరీ గారితో చెప్పి ఇక్కడ పంపించండి అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఈ మెటీరియల్ వాడకూడదు, నాణ్యమైన మెటీరియల్ వాడి కాలువ నిర్మాణం చేయాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
వీరు వెంటనే స్పందించి నాణ్యమైన మెటీరియల్ వాడి ఈ నిర్మాణం గావించాలి. అదేవిధంగా పంచాయతీలో ఒక బడ్జెట్ పెట్టేటప్పుడు, కాలువకి బడ్జెట్ పెట్టేటప్పుడు 1-2 వ్యక్తుల మధ్య వచ్చిన ఘర్షణ కోసం 3.5 లక్షల రూపాయలు ఒకే చోట వినియోగిస్తున్నారు. గ్రామానికి అంతటికీ, ఇక్కడ చింతలపాలెం అంతటికీ ఉపయోగపడే విధంగా రెండు వైపులా రోడ్లు కాలువలు తీసి వాటిలో పక్కనున్న పైప్ లైన్ ద్వారా కలుపుకోవచ్చు అని కూడా ఫిర్యాదు చేయటం జరిగింది. కానీ ఆ విధంగా చేయకుండా సర్పంచ్ గారికి కూడా ఇందాక తెలియజేశాము, ఇవి వచ్చి మెటీరియల్ నాణ్యత చూడండి, చూసి ప్రజలకి నాణ్యమైన పనులు చేయాలి అని చెప్పేసి మేము కోరుతున్నాము. ఈ పనులు చేసేది ప్రజల కోసమా కాంట్రాక్టర్ల కోసమా అనేది మేము ప్రశ్నిస్తున్నాము. ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ నాణ్యత పరిశీలించి వాళ్ళకు ఉపయోగపడే విధంగా మనం పనిచేయాలి.
ఇప్పుడు అధికారులు ఏ అధికారులకి చెప్పారు ఫస్ట్?
నేను RWS AE గారికి వాట్సాప్లో ఫోన్ చేసి మాట్లాడానండి. తర్వాత వాట్సాప్లో ఈ ఫోటోలు పెట్టడం జరిగింది. దానికి ఓకే అని చెప్పి మెసేజ్ పెట్టారు, చూస్తాను అని చెప్పి.
అంటే ఇప్పుడు పని మొదలు పెట్టచ్చు అంటున్నారా, ఆపమని చెప్పారా?
ఆపమని వారు ఏ విషయం చెప్పలేదు. మేము కోరుతుంది ఏంటంటే నాణ్యమైన మెటీరియల్ వాడి కాలువ నిర్మాణం చేయాలనేది కోరుతున్నాం.
అంటే ఇప్పుడు పని ఆపమని చెప్పారు మీరు. ఇప్పుడు నాణ్యమైన వస్తువులు తీసుకొచ్చే పని మొదలు పెట్టాలి.
అవునండి.